నమస్కారం అండి. Thank you, thank you, thank you అండి. ఆ, ఆ. ఓకే, మీ అందరూ సహాయ సహకారాలు కావాలి. అందరం కలిసి పనిచేద్దాం, భుజం భుజం కలిపి. ఆ? అవును, అవునండి. కలుద్దామండి. ఓకే, ఓకే అండి. నమస్తే, నమస్తే.
పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ వద్ద గల నందం అబద్దయ్య ఇంట్లో కోలాహలం నెలకొంది. మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్యకు Andhra Pradesh Padmashali welfare and development corporation chairman పదవి వరించడంతో ఆయన నివాసంలో కోలాహల వాతావరణం నెలకొంది. రాజకీయ ప్రముఖులు, అలాగే 24వ వార్డు పార్టీ శ్రేణులు, బంధుమిత్రులు విచ్చేసి నందం అబద్దయ్యకు అభినందనలు తెలియజేశారు.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు, చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా, అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా.
యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగు రంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి. నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా. నెయ్యి బువ్వ అంటే నువ్వు సంబరపడిపోతివి, నేస్తేనే బువ్వ అన్న సంగతెరుగవైతివి. ఆలు పిల్లలు చేసిన ఆకలేమో తీరదా, పట్టుమకం నేసిన పట్టెడన్నం దొరకదా. పోగు పోగు చూసి చూసి చూపు మందగించెనా, ఆసురథము తిప్పి తిప్పి చేతులుడిగిపోయేనా. నలుబదేండ్లు దాటలే నడుము వంగిపోయేనా, యాభదేండ్లు దాటలే ముసలితనము వచ్చెనా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా.
మా తమ్ముడికి ఈ పార్టీలో కష్టపడి పనిచేసినందుకు గుర్తింపుగా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు పదవి ఇచ్చినందుకు సంతోషంగా ఉన్నాను.
మా బాబాయ్ గారికి ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మా స్నేహితుడికి 83 నుంచి మేమంతా కలిసి ఉన్నాము. చేనేత సదస్సు పెట్టేటప్పుడు 11-11-92లో చేనేత సదస్సు పెట్టడానికి చంద్రబాబు నాయుడు దగ్గరికి మేము వెళ్ళినప్పుడు మంగళగిరి ఎక్కడా అన్నాడు. అదే స్టార్టింగ్లో మా ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ తీసుకురావటం చంద్రబాబు నాయుడు గారిని 2 గంటలు చేయకుండా ఉంది, 24 గంటలు మాతో పాటు ఉండి అబద్ధయ్య గారితో అప్పుడు గోళీరాయణ గారితో మేము ఎంత కలిసి తిరిగేవాళ్ళం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి గుర్తింపు తీసుకొచ్చింది కూడా చేనేత సదస్సు. దానికి అనుబంధంగా దాన్ని గుర్తుంచుకొని మా ఫ్రెండ్కి, స్నేహితుడికి ఈ పదవి ఇవ్వటం చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం.
మన పాత మంగళగిరిలో పద్మశాలి, మన తెలుగుదేశం పార్టీ అంటేనే మన నందం అబద్దయ్య గారు గుర్తుకొస్తారు. ఎందుకంటే పాత మంగళగిరి మొత్తం మీద తెలుగుదేశం పార్టీలో అనేక యాక్టివ్గా చేసే పనులు మన నందం అబద్దయ్య గారు చేస్తూ ఉంటారు. వారి ఆధ్వర్యంలోనే మేము 24వ వార్డులో కూడా చేసుకుంటూ ఉంటాం. అలాగే ముందుగా ఈ ఫస్ట్ విడతలోనే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు మన గుర్తించి, మన నందం అబద్దయ్య గారు చేసినటువంటి పనులకి గుర్తించి ముందుగానే మన ఆంధ్రప్రదేశ్ పద్మశాలీల వెల్ఫేర్ కార్పొరేషన్ ఇవ్వడానికి ఇచ్చినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా 24 వార్డు తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
నందం అబద్దయ్య గారు బావగారండి. బావగారు తెలుగుదేశం పార్టీలో అనేక పదవులకు వన్నె తెచ్చే విధంగా 1983 పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి వన్నె తెచ్చే విధంగా అనేక పదవులు అనుభవిస్తూ పార్టీకి తమకిచ్చిన పదవికి కూడా వన్నె తెచ్చే విధంగా వారు ఇప్పటి వరకు కూడా అన్ని పదవులకి అలంకరణగా వారు చేసుకుంటూ వచ్చారు. వారి చేసిన సేవలకు గుర్తింపుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన IT minister local మన మంగళగిరి ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు వారిని గుర్తించి పద్మశాలీలందరికీ కూడా వన్నె తెచ్చే విధంగా వారికి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా పదవి ఇచ్చి వారిని పద్మశాలీలందరినీ గౌరవించినందుకు ప్రత్యేకంగా బావగారికి అభినందనలు తెలియజేస్తాను.
నా పేరు గంజి చంద్రశేఖరరావు అండి, 24వ వార్డు అధ్యక్షుడిని. మేము తెలుగుదేశం పార్టీలో ఎంతో కృషి చేసుకుంటూ ఇప్పటి వరకు వర్క్ చేస్తూ వస్తున్నాము. మా అందరికీ కూడా మార్గదర్శకులుగా ఉన్నటువంటి వ్యక్తి మా పెద్దలు నందం అబద్దయ్య గారు. వీరు చేసినటువంటి కృషికి ఈ రోజున లోకేష్ బాబు గారు కానివ్వండి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మా పద్మశాలి కులస్తులకి గుర్తించి వీరిని రాష్ట్ర స్థాయిలో ఉన్నతమైనటువంటి పదవి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
పాత మంగళగిరి ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అంటే నందం అబద్దయ్య గారు, నందం అబద్దయ్య గారు అంటే తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి వ్యక్తి ఇన్ని సంవత్సరాలు కూడా అంకిత భావంతో పార్టీకి పనిచేస్తూ, మరి పార్టీ నుంచి ఏమి ఆశించకుండా పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తూ ఎన్నో త్యాగాలు చేసినటువంటి కృషికి ఈరోజు నారా లోకేష్ గారు ఇచ్చిన గౌరవం, అట్లానే మంగళగిరి పద్మశాలీలకి ఇచ్చిన గౌరవం అని చెప్పని భావిస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ ఆవిష్కరణ నుంచి నందం అబద్దయ్య గారు పార్టీ అనుబంధంతో ఏర్పాటు చేస్తూ ఆయన చాలా కష్టపడ్డాడు. అలాగే మహేష్ పుంటాలను కూడా పార్టీలో చేరటానికి ఆయన గారు ఎంతో కృషి చేశారు. 83, 85 కాలంలో మేము చేరాము, ఆయన 83లోనే ఉన్నారు. కాబట్టి ఇంత కష్టపడి ఈ పార్టీకి సేవ చేసినందుకు ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా మంత్రి గారైన నారా లోకేష్ బాబు గారికి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నిక చేయటం మా పాత మంగళగిరి వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం.
ముఖ్యంగా ఈరోజు అబద్దయ్య గారికి ఈ పదవి రావటం మా అందరికీ చాలా ఆనందకరంగా ఉంది. మా బాల్య మిత్రుడు, అజాత శత్రువు, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి గల అబద్దయ్య గారికి ఈరోజు ఈ పదవి రావటం చాలా శుభ సూచన. అదేవిధంగా ఈ పదవి ఇవ్వటానికి లోకేష్ గారు సహకరించినందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున నందం అబద్దయ్య గారికి పార్టీకి ఎంతో సేవ చేసినటువంటి అబద్దయ్య గారికి ఈ రోజున గుర్తింపుగా మరి రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ కార్పొరేషన్కి అబద్దయ్య గారిని సెలెక్ట్ చేసినందుకు మరి నారా లోకేష్ గారికి, మరి నారా చంద్రబాబు నాయుడు గారికి మా పద్మశాలీల తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.